ఐం హ్రీం శ్రీమాత్రే నమః. Lalitha sahasranamamలోని ముప్పై ఒకటవ నామం కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః అని చెప్పాలి. ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః. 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 కనక అంటే బంగారు, అంగద అంటే ఆభరణాలు, కేయూర అంటే వంకీలతో లేదా భుజకీర్తులతో, కమనీయ అంటే అందమైన భుజ బాహువులు, అన్విత కూడినది అని అర్థం. ఈ నామంలో అమ్మవారి యొక్క రెండు భుజాల గురించి వివరింపబడి ఉంది. అంగదాలు, కేయూరాలు అని రెండు భుజాలకు సంబంధించిన రెండు విధాలైన ఆభరణాలు ఉంటాయి. అమ్మవారి భుజాలకు ఈ రెండు రకాల ఆభరణాలు ఉన్నాయట. కోణానికి అంటే యాంగిల్ తీసుకుంటే అటు ఇటు ఉండే గీతలను భుజాలు అంటాం, అంటే సైడ్స్. అమ్మవారు వెలుగు కేంద్రమైతే ఆ కేంద్రం నుండి బయలుదేరే కిరణాలన్నీ భుజాలవుతాయి. అంటే అమ్మవారు అనే కేంద్రం నుండి వ్యక్తమయ్యే సౌందర్య కిరణాలు అనే భుజాల యొక్క వెలుగులే కీర్తులు. మొత్తం మీది నామానికి బంగారు అంగదా కేయూరములతో రంగారు అందాల భుజములు కలది అని అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.